Hi friends, welcome back to our channel. ఈరోజు మనం తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే అవుట్లుక్ గురించి ఈరోజు నుంచి క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఈ తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే అనేది రాబోయే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ప్రీవియస్ ఎగ్జామ్స్లో చూస్తే tgpsc కండక్ట్ చేసిన గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కానీ ఏ ఎగ్జామ్లోనైనా జిఎస్ ఈ జనరల్ సైన్స్ ఉన్న ఎగ్జామ్లో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే కోర్ సబ్జెక్ట్ ఎకానమీ సబ్జెక్ట్ ఉన్న tgpsc group 2, group 3లో ఇంకా చాలా వరకు క్వశ్చన్స్ ఈ సోషియో ఎకనామిక్ సర్వే పైన అడగడం జరిగింది. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు మనం తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే గురించి ఇంట్రడక్షన్ పార్ట్లో తెలంగాణకు సంబంధించి బేసిక్ ఇంట్రడక్షన్ తెలుసుకుందాము. Telangana socio economic outlook 2025 introduction. దక్షిణ భారతదేశంలోనే అభివృద్ధి చెందుతున్న ఒక డైనమిక్ భూ పరివేష్టిత రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. భూ పరివేష్టిత రాష్ట్రం అంటే చుట్టూ ఏ నీటి, ఏ వాటర్కి సంబంధించి ఏది లేకుండా భూమితో చుట్టుముట్టడాన్ని భూ పరివేష్టిత రాష్ట్రం అంటారు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. దక్షిణ భారతదేశంలోనే అభివృద్ధి చెందుతున్న ఒక డైనమిక్ ల్యాండ్ లాక్డ్ స్టేట్గా తెలంగాణ నిలిచింది. దేశంలోనే 29వ రాష్ట్రంగా జూన్ 2న 2014 జూన్ 2న ఏర్పడడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే బేసిక్ ఇంట్రడక్షన్ తెలుసుకున్న తర్వాత మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలంగాణకు సంబంధించి సరిహద్దు రాష్ట్రాలు. ఈ సరిహద్దులకు సంబంధించి జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏ ఎగ్జామ్లోనైనా ఈ సరిహద్దులకు సంబంధించి అడుగుతున్నారు. సో ఇక్కడ ఎకానమీతో పాటు జాగ్రఫీ కూడా కవర్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సోషియో ఎకనామిక్ సర్వే చదవాలి ఫ్రెండ్స్, తెలంగాణ స్టేట్కి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నవారు. దీనికి సంబంధించి సరిహద్దు రాష్ట్రాల గురించి చూద్దాము. ఉత్తరం మరియు వాయువ్యాన మహారాష్ట్ర, ఈశాన్యంన ఛత్తీస్గఢ్, తూర్పు, దక్షిణం మరియు ఆగ్నేయం ఆంధ్రప్రదేశ్, పశ్చిమం మరియు నైరుతిలో కర్ణాటక ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ ద్వారా కూడా గుర్తుంచుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఒకటికి రెండు సార్లు రివైజ్ చేసి మ్యాప్ పాయింట్ ఆఫ్ వ్యూ ద్వారా గుర్తుంచుకుంటే ఎక్కువగా గుర్తుంటుంది. అలాగే తెలంగాణ రాజధాని వచ్చేసి హైదరాబాద్. అలాగే తెలంగాణ రాష్ట్రం 15 డిగ్రీల 50 నిమిషాల నుంచి 19 డిగ్రీల 55 నిమిషాల ఉత్తరాక్షాంశాలకు మరియు 77 డిగ్రీల 14 నిమిషాల నుంచి 81 డిగ్రీల 19 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది అన్న విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తెలంగాణ జనాభా 2011 జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే తెలంగాణ జనాభా 350.04 లక్షల 3.5 కోట్లు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే దేశంలో జనాభా పరంగా తెలంగాణ 12వ స్థానంలో, విస్తీర్ణం పరంగా 11వ స్థానంలో నిలవడం జరిగింది. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి ఫ్రెండ్స్, పాపులేషన్ పరంగానేమో 12వ స్థానం, అలాగే విస్తీర్ణం పరంగానేమో 11వ స్థానంలో నిలవడం జరిగింది. అలాగే నదులకు సంబంధించి అత్యధికంగా తెలంగాణలో ప్రవహించే నదులు గోదావరి నది పరివాహక ప్రాంతం 79%, కృష్ణానది పరివాహక ప్రాంతం 69%, నదులు ప్రధానంగా ప్రవహిస్తున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ తెలంగాణలో మండలాల సంఖ్య 621, అలాగే గ్రామ పంచాయతీలు 12,941 ఉండడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి చూద్దాము. 2024-25 సంవత్సరానికి గాను అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ముందస్తు అంచనాల ప్రకారం తెలంగాణ జిఎస్డిపి తెలంగాణ రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి ప్రస్తుత ధరల్లో 16,12,579 కోట్లు. 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం Telangana gross state domestic product present year ప్రైజెస్లో 16,12,579 క్రోర్స్గా నిలవడం జరిగింది. నెక్స్ట్ గతంతో పోలిస్తే వృద్ధి రేటు, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం యొక్క వృద్ధి రేటు 10.1% పెరగడం జరిగింది. 10.1% గ్రోత్ రేట్ అని గుర్తుంచుకోండి. ఇది తెలంగాణ గ్రోత్ రేట్. నెక్స్ట్ మన జాతీయ అంటే దేశ జీడిపి వృద్ధి రేటుతో పోల్చుకుంటే జాతీయ జీడిపి వృద్ధి రేటు 9.9%. ఇక్కడ కంపారిజన్ చేసుకుంటూ చదవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గత ఎగ్జామ్స్లో మన గ్రూప్ 2 ఎగ్జామ్ కానీ గ్రూప్ 3 ఎగ్జామ్ కానీ అబ్జర్వ్ చేస్తే అన్నీ దేశ సగటుతో అలాగే దేశ వృద్ధి రేటుతో దేశ తలసరి ఆదాయంతో పోల్చి తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే అవుట్లుక్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. కాబట్టి మనం దేశానికి సంబంధించి పోల్చుకుంటూ చదివితే ఈజీగా గుర్తుంటుంది ఫ్రెండ్స్. గతంతో పోలిస్తే అంటే ఈ తెలంగాణతో పోలిస్తే జాతీయ వృద్ధి రేటు తక్కువగా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ జిఎస్డిపి వృద్ధి రేటు 10.1 అయితే ఇండియా యొక్క జీడిపి వృద్ధి రేటు 9.9%. అంటే తెలంగాణ రాష్ట్రం దేశాన్ని అధిగమించి అధికంగా ఉంది అని అర్థం చేసుకోవాలి ఇక్కడ. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ జాతీయ వృద్ధి రేటు, జాతీయ జీడిపి వృద్ధి రేటుతో పోలిస్తే తెలంగాణ జీడిపి, తెలంగాణ జిఎస్డిపి వృద్ధి రేటు పెరిగింది లేదా తగ్గింది లేదా సమానంగా ఉంది అని ఇస్తారు. మనం ఇక్కడ తెలంగాణ జిఎస్డిపి ఇక్కడ దేశంతో పోల్చుకుంటే ఎక్కువగా ఉంది కాబట్టి పెరిగింది అని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ తలసరి ఆదాయం గురించి చూద్దాము. నెక్స్ట్ ఫ్రెండ్స్ తలసరి ఆదాయం గురించి చూద్దాము. 2024-25 సంవత్సరానికి గాను ప్రస్తుత ధరల ప్రకారం తలసరి ఆదాయం per capita income Telangana per capita income 3,79,751 కోట్లు అని గుర్తుంచుకోండి. అలాగే తలసరి ఆదాయం యొక్క వృద్ధి రేటు 9.6%. ఇక్కడ దేశం యొక్క తలసరి ఆదాయం ఏమో 2,05,579, దేశం యొక్క వృద్ధి రేటు తలసరి ఆదాయ వృద్ధి రేటు 8.8%. ఇక్కడ కూడా తెలంగాణతో దేశాన్ని పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయమే ఎక్కువగా ఉంది అని అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. జాతీయ తలసరి ఆదాయంతో పోలిస్తే రాష్ట్ర తలసరి ఆదాయమే ఆదాయం అధికంగా ఉంది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్ తెలంగాణ స్థూల రాష్ట్ర విలువ జోడింపు తెలంగాణ జిఎస్విఏ వృద్ధి రేట్లు రంగాల వారీగా చూద్దాము. ప్రాథమిక రంగం యొక్క జీవీఏ 17.3%, ద్వితీయ రంగం యొక్క జీవీఏ 16.4%, అలాగే తృతీయ రంగం యొక్క జీవీఏ 66.3%. జీవీఏ అంటే గ్రాస్ వాల్యూ యాడెడ్, జిఎస్విఏకి జోడింపు రంగాల వారీగా అని గుర్తుంచుకోండి. అలాగే ఈ రంగాల వారీగా వృద్ధి రేట్లు గమనిస్తే ప్రాథమిక రంగం యొక్క వృద్ధి రేటు 5.5%, ద్వితీయ రంగం 7.6, తృతీయ రంగం 11.9. ఇక్కడ అవరోహణ క్రమంలో అమర్చండి, ఆరోహణ క్రమంలో అమర్చండి అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఇలా అడగడానికి ఛాన్స్ ఉంది friends. Telangana socio economic survey outlook ప్రకారం తెలంగాణ స్థూల రాష్ట్ర విలువ జోడింపు రంగాల వారీగా అవరోహణ క్రమంలో అమర్చండి అని అడుగుతారు. ఇక్కడ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, 66.3%తో తృతీయ రంగం మొదటి స్థానంలో, అలాగే 17.3%తో ప్రాథమిక రంగం రెండవ స్థానంలో, 16.4%తో ద్వితీయ రంగం మూడవ స్థానంలో నిలిచింది. 3 1 2 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ శ్రామిక శక్తికి సంబంధించి రంగాల వారీగా చూద్దాము. శ్రామిక శక్తికి సంబంధించి ప్రాథమిక రంగంలో 42.7%, ద్వితీయ రంగంలో 22.5%, తృతీయ రంగంలో 34.8% అని గుర్తుంచుకోండి. శ్రామిక శక్తి అంటే పనిచేసే వాళ్ళు కదా ఫ్రెండ్స్, అంటే ప్రాథమిక రంగం అంటే వ్యవసాయ రంగం. ఈ పనిచేసే శక్తి వ్యవసాయ రంగంలో ఎక్కువగా ఉందని గుర్తుంచుకోండి. ఇక్కడ 1 3 2 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్ శ్రామిక శక్తిలో. 2024-25 SEO ప్రకారం శ్రామిక శక్తిలో భాగంగా రంగాల వారీగా అవరోహణ క్రమంలో అమర్చండి అని క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు గుర్తుంచుకునేది ఏంటంటే ఫస్ట్ ప్రాథమిక రంగం, తర్వాత తృతీయ రంగం, తర్వాత ద్వితీయ రంగం. 1 3 2 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ నెంబర్స్ అడగకపోయినా ఈ రంగాల వారీగా అవరోహణ క్రమంలో అమర్చండి అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వ్యవసాయ రంగం, ప్రాథమిక రంగం గురించి చూద్దాము. 2023-24 అంటే గత బడ్జెట్ ప్రకారం గత బడ్జెట్లో 29,834 కోట్లు వ్యవసాయ రంగానికి కేటాయించడం జరిగింది. ప్రస్తుతం 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 51,463 కోట్లు బడ్జెట్ కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్ ప్రాథమిక రంగం వ్యవసాయ రంగానికి. నెక్స్ట్ గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు రెండింతలు పెరగడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. రాష్ట్రం మొత్తం వ్యయం, రాష్ట్ర మొత్తం బడ్జెట్లో వ్యవసాయ రంగానికి 20.2% వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు కేటాయించడం జరిగింది. అంటే ఎగ్జాంపుల్కు మొత్తం ఒక 100% అనుకుంటే అందులో 20.2% బడ్జెట్ వ్యవసాయానికి కేటాయించడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. జాతీయ సగటు కంటే 5.9% కంటే 4 రేట్లు ఎక్కువగా అని గుర్తుంచుకోండి. అంటే దేశ బడ్జెట్లో వ్యవసాయానికి 5.9% కేటాయిస్తే దానికంటే 4 రేట్లు ఇప్పుడు మన రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి, వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు కేటాయించారని గుర్తుంచుకోండి. 20.2%, 29,834 గత సంవత్సర బడ్జెట్లో అయితే ఈ బడ్జెట్లో 51,463 కోట్లు కేటాయించారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్ పారిశ్రామిక రంగం గురించి చూద్దాము. 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం రాష్ట్ర జిఎస్విఏకి పారిశ్రామిక రంగం 2,77,270 కోట్లు అందించడం జరిగింది. ఇందులో ఈ ప్రాథమిక రంగంలో గల ఉపరంగాలను అబ్జర్వ్ చేస్తే తయారీ రంగం మరియు నిర్మాణ రంగం మొదటి స్థానంలో నిలిచాయి. ఈ రంగాల గురించి మళ్ళీ మనం నెక్స్ట్ టాపిక్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు బేసిక్స్ కాబట్టి ఈ రంగాల వారీగా చూస్తున్నాము. ఫస్ట్ తయారీ రంగం 47.60%తో, తర్వాత నిర్మాణ రంగం 29.07%తో టాప్ 2లో నిలిచాయి ఫ్రెండ్స్. పారిశ్రామిక రంగంలోని ఉపరంగాలు తయారీ రంగం మరియు నిర్మాణ రంగం. నెక్స్ట్ ఫ్రెండ్స్, PLFS survey 2023-24 ప్రకారం పారిశ్రామిక రంగంలో ఉపాధి 22.75% అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. PLFS అంటే పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే 2023-24 ప్రకారం పారిశ్రామిక రంగంలో ఉపాధి రేటు 22.75% అని గుర్తుంచుకోండి. ఇందులో జెండర్ వైజ్గా చూస్తే పురుష కార్మికుల ఉపాధి 22.55%గా, అలాగే స్త్రీ కార్మికుల ఉపాధి 23.06%గా ఉందని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మేల్ అయితే 22.55%, ఫీమేల్ అయితే 23.06% అని గుర్తుంచుకోండి. పారిశ్రామిక రంగంలో ఉపాధి రేటు వారీగా మొత్తం 22.75% అయితే అందులో ఫీమేల్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ 2024 ప్రకారం ఎంఎస్ఎంఈల రిజిస్ట్రేషన్స్లో వార్షిక వృద్ధి 15%కి పెరగడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇది SEOలో సోషియో ఎకనామిక్ సర్వేలో మెన్షన్ చేశారు కాబట్టి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. స్కీమ్స్ ఇనిషియేటివ్కి సంబంధించి ఎంఎస్ఎంఈస్ అంటే ఈ ఎంఎస్ఎంఈస్ రిజిస్ట్రేషన్స్లో ఒక సంవత్సరానికి గాను నమోదవుతున్న పరిశ్రమల సంఖ్య 15%కి పెరగడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తర్వాత తెలంగాణ ఏరోస్పేస్ డిఫెన్స్ రంగం విశేషమైన పురోగతిని సాధించి బెస్ట్ స్టేట్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. తెలంగాణ స్టేట్ ఏరోస్పేస్ డిఫెన్స్ రంగం బెస్ట్ స్టేట్ అవార్డును గెలుచుకుంది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఏరోమార్ట్ సమ్మిట్ 2024కు మన హైదరాబాద్ ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ వేదికగా ఏరోమార్ట్ సమ్మిట్ జరిగింది అని గుర్తుంచుకోండి. తర్వాత లైఫ్ సైన్సెస్ రంగంలో తెలంగాణ గత 14 నెలల్లో 150 పైగా ప్రాజెక్టుల నుంచి 40,000 కోట్లు పెట్టుబడులను ఆకర్షించింది అని గుర్తుంచుకోండి. ఇందులో ఈ లైఫ్ సైన్సెస్ రంగంలో ఉద్యోగాల కల్పన కూడా పెరగడం జరిగింది. ప్రత్యక్షంగా 51,000 ఉద్యోగాలు, పరోక్షంగా 1,50,000 ఉద్యోగాలు ఈ లైఫ్ సైన్సెస్ రంగం వల్ల, ఈ పెట్టుబడుల వల్ల అందాయని గుర్తుంచుకోండి. తర్వాత 2025 WEF world economic forum సమ్మిట్లో తెలంగాణ 1.78 లక్షల కోట్లను పెట్టుబడులుగా పొందింది అని గుర్తుంచుకోండి WEF summit ద్వారా. నెక్స్ట్ ఫ్రెండ్స్, సేవా రంగం గురించి చూద్దాము. తృతీయ రంగమైన సేవా రంగం 2024-25 సంవత్సరానికి గాను రాష్ట్ర GSVAలో సేవా రంగం 66.3% అత్యధిక రంగం సేవా రంగం నిలిచింది 66.3%తో. ఇది ఇందాకే మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు డీటెయిల్గా చూద్దాము. దీని వృద్ధి రేట్ వచ్చేసి 11.9%. ఇప్పుడు మూడు రంగాల్లో అత్యధికంగా సేవా రంగం 66.3% వాటా కలిగి ఉంది. దీని వృద్ధి రేట్ వచ్చేసి 11.9% అని గుర్తుంచుకోండి. అత్యధికంగా ఉపరంగాలు చూద్దాం. ఈ సేవా రంగాల్లోని ఉపరంగాల వారీగా ఫస్ట్ రియల్ ఎస్టేటు, నివాసాలు, యాజమాన్యం 24.9%తో, రెండవ స్థానంలో ట్రేడ్, రిపేర్, హోటల్స్కి సంబంధించి 18.2%తో రెండవ స్థానంలో నిలవడం జరిగింది. నెక్స్ట్ ఫ్రెండ్స్, మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్. 2025 జనవరి నాటికి తెలంగాణ కాంట్రాక్టు విద్యుత్ సామర్థ్యం 26,212 మెగావాట్లు అని గుర్తుంచుకోండి. ఇందులో థర్మల్ విద్యుత్కు సంబంధించి 14,602 మెగావాట్లు, పునరుత్పాదక విద్యుత్కు సంబంధించి 11,399 మెగావాట్లు, అణుశక్తి న్యూక్లియర్ రంగం న్యూక్లియర్ విద్యుత్ సంబంధించి 2011 మెగావాట్లు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మౌలిక సదుపాయాలకు సంబంధించి. నెక్స్ట్ నీటిపారుదలకు సంబంధించి చూద్దాము. మేజర్ మరియు మైనర్ నీటిపారుదల గురించి చూద్దాము. ఇక్కడ మొత్తం నీటిపారుదల సామర్థ్యం వచ్చేసి 127.57 లక్షల ఎకరాలు. ఇందులో మేజర్కి సంబంధించి మేజర్ మరియు మీడియం ప్రాజెక్టులేమో 96.64 లక్షల ఎకరాలు అయితే, మైనర్ ఇరిగేషన్కి సంబంధించి 25,071 లక్షల ఎకరాలను గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మొత్తం నీటి పారుదల సామర్థ్యం 127.57 లక్షల ఎకరాలైతే అందులో 75.76%తో మేజర్ మరియు మీడియం ప్రాజెక్టులు నిలిచాయి. తర్వాత 20.15%తో మైనర్ ఇరిగేషన్ ఈ ప్రాజెక్టు నిలవడం జరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మొత్తం నీటిపారుదల సామర్థ్యం వచ్చేసి 127.57 లక్షల ఎకరాలు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, రోడ్స్ మరియు నెట్వర్క్. మొత్తం రోడ్లు నెట్వర్క్కు సంబంధించి 1,11,775.56 కిలోమీటర్లు రోడ్లు మరియు నెట్వర్క్. ఇందులో అత్యధికంగా రంగారెడ్డి మొదటి స్థానంలో, రెండవ స్థానంలో నల్గొండ నిలిచింది అని గుర్తుంచుకోండి. అత్యధికంగా రంగారెడ్డి 7,932.14 కిలోమీటర్లు, నల్గొండ 77,066.92 కిలోమీటర్లు అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ డిజిట్స్ గుర్తుంచుకోకపోయినా ఈ డిస్ట్రిక్ట్స్ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, అడగడానికి ఛాన్స్ ఉంది. తర్వాత RRR project, regional ring road project కింద 361.52 కిలోమీటర్లు హైదరాబాద్ చుట్టూ కనెక్టివిటీ చేయనున్నారు ఫ్రెండ్స్. RRR అని గుర్తుంచుకోండి. రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు 361.52 కిలోమీటర్లు. ఉత్తర ప్రాంతంలో 161.52 కిలోమీటర్లు, దక్షిణ ప్రాంతంలో 200 కిలోమీటర్ల వరకు ఈ RRRకి సంబంధించి ప్రాజెక్టు కింద కేటాయించడం జరిగిందని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ విమానాశ్రయాల గురించి చూద్దాము. 6 కొత్త విమానాశ్రయాలు అభివృద్ధి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఈ ఈ ఇయర్కి సంబంధించి 6 కొత్త విమానాశ్రయాలకు అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇందులో గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టులు 3 అయితే బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్టులు 3 ఫ్రెండ్స్. ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ బ్రౌన్ ఫీల్డ్ అంటే మీకు డౌట్ రావచ్చు. గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా అభివృద్ధి చేసే విమానాశ్రయాలు ఫ్రెండ్స్. అలాగే బ్రౌన్ ఫీల్డ్ అంటే పాత వాటిని ఎక్స్పాండ్ చేయడం, పునరుద్ధరించడం లేదా ఎక్స్పాండ్ చేయడం అని అర్థం వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టులు అంటే 1 నిజామాబాద్, 2 మహబూబ్ నగర్, 3 భద్రాద్రి కొత్తగూడెంలో ఏర్పాటు చేయనున్నారు ఫ్రెండ్స్ గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టులు. నెక్స్ట్ బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్టులు 1 వరంగల్లో, 2 ఆదిలాబాద్లో, 3 పెద్దపల్లిలో ఏర్పాటు చేయనున్నారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, టెలిఫోన్ రంగం వారీగా చూద్దాము. టెలిఫోన్ రంగంలో టెలిఫోన్ చందాదారులు, వినియోగదారులు 2024 సెప్టెంబర్ నాటికి తెలంగాణలో 41.94 మిలియన్ల, ఇందులో వైర్లెస్ వచ్చేసి 40.42 మిలియన్లు, అలాగే వైర్ లైన్ వచ్చేసి 1.52 మిలియన్లు. అంటే వైర్లెస్ 96.38% అయితే వైర్ లైన్ 3.62 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఆరోగ్యం, హెల్త్కి సంబంధించి చూద్దాము. రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచారు. 97% సురక్షిత ప్రసవాలు జరుగుతున్నాయని మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే
అలాగే తెలంగాణ రాష్ట్రంలో 149 ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల సేవలు, 35,750 కేంద్రాలతో కూడిన ప్రాజెక్టులు మాతా శిశు ఆరోగ్యానికి మద్దతుగా పనిచేస్తున్నాయని మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత అటవీకి సంబంధించి చూద్దాం. ఫారెస్ట్రీ. తెలంగాణ అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, ఈ అటవీకి సంబంధించి ఏ ఎగ్జామ్లోనైనా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణంలో 24.69%, జాతీయ సగటులో 23.59% ఉంది ఫ్రెండ్స్. అంటే
జాతీయ సగటుతో పోల్చుకుంటే తెలంగాణలోని అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తర్వాత జిహెచ్ఎంసీ పరిధిలో 55 కిలోమీటర్ల మేరకు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టును రీకన్స్ట్రక్ట్ చేయనున్నారు. అదే లక్ష్యంగా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఇంట్రడక్షన్ గురించి. నెక్స్ట్ వీడియోలో స్థూల ఆర్థిక ధోరణుల గురించి తెలుసుకుందాము. Thank you so much. Thank you for watching. Video useful అన్నట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Thank you for watching.